హాయ్ అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్రతి ఒక్కరికిను పేరు పేరున మనస్ఫూర్తిగా మీ ఆదర అభిమానాలు నాకు ఖచ్చితంగా ఉండాలి అని నేను కోరుకుంటున్నాను. అట్లాగే మన శివయ్య ఆశీస్సులు, మన శివయ్య ఆదర అభిమానాలు, మన శివయ్య అభిమానం, ప్రేమ అన్నీను మన పైన ఉండాలి, మీ పైన ఉండాలి, మా పైన ఉండాలి. ఆ శివయ్య ఆశీస్సులతోటి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to Shivaganga tarot, welcome to Shivaganga tarot, Sneha Patel. ఓకేనా? సరే, ఈరోజు మరి సోదెందుకు కంటెంట్ ఒకటి వెళ్దాము. మరి ఈరోజు కంటెంట్ ఏందో చెప్తాను, వినండి. ఈరోజు కంటెంట్ వచ్చి ఏంటి, మీ పర్సన్ నుండి కానీ మెసేజ్ కానీ ఇంకా రాలేదా, కాల్ కానీ మెసేజ్ కానీ రాలేదా, కారణం ఎందుకో చూద్దాం. అర్థమైందా? మళ్ళీ చెప్తా వినండి. ఏంటి, మీ పర్సన్ నుండి కాల్ కానీ మెసేజ్ కానీ ఇంకా రాలేదా, ఎందుకు, కారణం ఏంటి చూద్దాం రండి. ఓకేనా? గిదండి మన కంటెంట్ ఈరోజు. సరే, ఓకే, కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. Hara Hara Mahadev, universe gratitude, gratitude, universe gratitude, universe gratitude, universe gratitude, universe gratitude. I'm positive, I'm positive, I'm healthy, I'm healthy, gratitude, I'm healthy, gratitude, I'm healthy, universe gratitude, divine, I'm healthy. Hara Hara Mahadev, ఓం నమ శివాయ. శివయ్య ఆశీస్సులు అందరికీ ఉండాలి. చూసే వాళ్ళ యుఎస్కి ప్రతి ఒక్కరికి మీరు ఇచ్చే మెసేజ్ ఎందుకు వాళ్ళు స్ట్రక్ అయిపోయి ఉన్నారు తెలియాలి, మీరు తెలియజేయాలి ప్రతి ఒక్కరికి కూడా. చూసే ప్రతి ఒక్కరికి యుఎస్కి మీరు తెలియజేయాలి. గ్రాటిట్యూడ్ గాడ్ డివైన్ వేడుకుంటున్నాను నేను. చాలామంది కలవబోతున్నట్టయితే కనిపిస్తుంది. ఓకే అండి, కార్డ్స్ అయితే షఫల్ చేశాను. చూద్దాం మరి ఎవరు ఎందుకు ఇలా చేస్తున్నారో చూద్దాం. కార్డ్స్ అయితే కనిపిస్తున్నాయి. అబ్బాలే ముద్దుపోస్తున్నాయి. ఆ శివయ్య ఆశీస్సులతోటే కదా వచ్చేది ఏదైనప్పటికీ. నేనైతే మీ ముందే తీస్తున్నా, నేనేమి ఇట్లా ఏరి కోరి ఏమి తీయట్లేదు. ఓకే, 6 3 3 6 6. Okay అండి, ఇవి అయిపోయినాక కావాలంటే అవసరం ఉంటే మళ్ళీ తీస్తాను నేను. మళ్ళీ తీద్దాం కొంచెం. సరే, అందరు ఎట్లున్నారు? అన్నం తిన్నారా లేదా? మరేంది చెప్పుండ్రి. సరే, బాటమ్ ఆఫ్ the deck అయితే చూద్దాం. ఇగో బాటమ్ ఆఫ్ the deck కనిపించిందా? ఓకే, సరే అండి. ఈ పైన 6 కార్డ్స్ గిడ పెట్టుకుంటా. గివిట్ కోసం అయితే చెప్తా మరి నేను, లేకపోతే కిందికి పెట్టేస్తా, జరిపేస్తా, వీటి జరిపి పెట్టేస్తా. కూల్, వెయిట్ చేయండి, కొంచెం వెయిట్. కనిపిస్తున్నాయో లేదో అందరికీ. ఓకే, ఈ 6 కార్డ్స్ ఇక్కడ పెడదాం. ఓకే, సరే. ఏంటి మీ పర్సన్ నుండి కాల్ కానీ మెసేజ్ కానీ ఇంకా రావట్లేదా? ఎందుకో చూద్దాం రండి అన్నగా చూద్దాం మరి ఎందుకు వస్తలేదు. అయితే మీ పర్సన్కి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే లేదండి, ఎవ్వరు కూడా కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు. అయితే మీకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి? ఇంకొకటి చెప్పడం మర్చిపోయాను. Welcome to Shivaganga tarot. My name Sneha Patel. ప్రతి ఒక్కరికి కూడా చెప్తున్నాను, ఇది ఆడవారికి మగవారికి ఇద్దరికి వర్తిస్తుంది. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారికి, లాంగ్ రిలేషన్షిప్లో ఉన్నవారికి, ఇంకా మ్యారేజ్ అయ్యి ఇంట్లో ఒకటే ఫ్యామిలీలో ఉంటూ మాట్లాడుకోకుండానో ఏదో అప్పుడప్పుడే పోట్లాడుతూ అప్పుడే దగ్గర అవుతూ ఉండేవారికి కావచ్చు. ఎక్కువ మంది మ్యారేజ్ కాని వాళ్ళకు మాత్రం వర్తిస్తుంది ఈ వీడియో. పెళ్ళి కాని వారికే ఎక్కువ ఈ వీడియో వర్తిస్తుంది. ఎప్పుడైనా కానీ ఈ మధ్య బాగా మ్యారేజ్ అయిన వాళ్ళకే వర్తించేది వస్తుండే. ఈరోజు మాత్రం పెళ్ళి కాని వారికి, మ్యారేజ్ అవ్వబోయి చేసుకుంటాము అనే వారికి వర్తిస్తుంది. కొంతమందికే మ్యారేజ్ అయిన వాళ్ళకి పనిచేస్తుంది. మ్యారేజ్ అయిన వాళ్ళకి కొంతమందికి ఎందుకు పనిచేస్తుంది ఈ వీడియో? కొంతమంది వీడియోస్ ఉంటారు. వీడియోస్కి ఎవరైనా ఇంట్లో వాళ్ళు ఒక్కదా ఎలా ఉంటుంది, అని చెప్పేసి ఎవరికైనా ఇచ్చి పెళ్లి చేద్దాము అనుకుంటారు. వాళ్ళు మూవ్ అవుతారు వాళ్ళతో రిలేషన్షిప్లో. అంటే ఇక ఏదో ఒక రకంగా కనెక్ట్ అయితే ఫోన్ కాల్ మెసేజ్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. గట్లాంటి వాళ్ళకు పనిచేస్తుంది. కొంతమందికి ఇద్దరు విడాకులు తీసుకొని ఇంటిపైనే ఉంటారు. ఇంకా ఎన్ని రోజులని ఆ తల్లిగారింటి మీద ఉండాల్సింది, ఎంతైనా ఏదో ఒక లైఫ్ చూసుకోవాలి కదా అని ఆలోచిస్తూ ఉంటారు. వారికి కూడా ఈ వీడియో వర్తిస్తుంది. కానీ మ్యారేజ్ అయ్యి వైఫ్ అండ్ హస్బెండ్ ఒకే ఇంట్లో ఉంటున్న వారికి తక్కువ, చాలా తక్కువ. ఎందుకంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ లేదు, ఏమీ లేదు. కానీ కొంతమంది ఇద్దరు మ్యారేజ్ చేసుకున్న తర్వాత కూడా కొంతమంది ఇష్యూస్ ఫ్యామిలీలలో కొంచెం చిన్న చిన్నగా ఏదో మనస్పర్ధలు ఏదో వస్తూ ఉంటాయి. గసంటోళ్ళకు మాత్రం ఈ వీడియో మాత్రం పక్కా వర్తిస్తుంది. ఎందుకంటే ఇంట్లో ఒక మాట అటో ఇటో సామాన్ కన్నో ఎన్నో 1.25 లక్ష ఉంటాయి సంసారం అన్నప్పుడు ఏదో ఒక మాట అనుకుంటారు. అనుకున్నప్పుడు వాళ్ళు మాట్లాడకుండా మౌనంగా ఉంటారు. ఇన్ని రోజులు చేసిన సంసార జీవితంలో అయ్యో ఒక కాల్ చేయకపోయా, ఒక ఫోన్ చేయకపోయా, రోజు గీ టైంకి ఫోన్ చేస్తుండే, ఈ టైంకి తిన్నావని అడుగుతుండే, ఈ టైంకి ఏంది అని అంటుండే, గసంటోళ్ళు ఫోన్ రాకపోయా ఏం రాకపోయా అని ఇంట్లో మెసేజ్కు ఎదురు చూస్తారు. ఆడ భర్త ఎదురు చూస్తాడు, ఈడ భార్య ఎదురు చూస్తుంది. గిసొంటివి అవుతున్నాయి. భార్య భర్తలే కాకుండా అదర్ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళకు కూడా వర్తిస్తుంది. దయచేసి అర్థం చేసుకోండి. మగవారికైనా ఆడవారికైనా మేల్ ఫీమేల్ ఇద్దరికి వర్తిస్తుంది. ఓకేనా? అయితే మీరు ఏదో ఒక విషయంలో అయితే మీ పర్సన్ని ఖచ్చితంగా బాధ పెట్టి ఉన్నారు. మీ పర్సన్తో మీకు ఏదో కొంచెం బాధ అయితే ఎందుకో తెలియదు, ఏదో ఒక విషయంలో అయితే బాధ పెట్టారు, ఏదో విషయంలో వీళ్ళు బాధపడుతున్నారు. అందుకని చెప్పేసి మీకు చెప్పుకోలేక, ఇంకా వేరే వాళ్ళతోటి అనలేక, మీకు చెప్పలేక, మీతో అంటే మీరు ఏమంటారోనని మళ్ళీ ఇంకా ఆ గొడవని ఇంకా ఏదైనా ఆ చిన్న చిన్న చిలికి చిలికి గాలివానలాగా అయ్యి పెద్ద కాకూడదు అని చెప్పేసి మీకోసం తను చాలా చాలా ఆలోచిస్తూ తను స్ట్రక్ అయిపోయి ఉన్నారండి. ఓకేనా? మీ పైన అయితే ప్రేమ అయితే ఉంది, కానీ మీ ఇద్దరి మధ్యలో వచ్చేది థర్డ్ పార్టీ మాత్రం సిచ్యువేషన్ లేదు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే అస్సలు కనిపించట్లేదు. కానీ కొంతమందికి అయితే ఫ్రెండ్షిప్లో ఇప్పుడు ఎక్కువ దోస్తులు పడుతుంటారు, దోస్తానా చేస్తారు, దోస్తులు చెప్పినా వింటారు. విని మీ పర్సన్కి మీరు ఎదురు చెప్పడము, మీ పర్సన్ తోటి ఏదైనా అనడము, లేకపోతే మీ పర్సన్ చెప్పినట్టు వినక దోస్తులతోటో చుట్టాలతోటో ఎక్కడికో వెళ్ళడము రావడము ఇట్లాంటివి చేసేసరికి కూడా వాళ్ళకి కొంచెం మీకు మనస్పర్ధలు అనేవి జరుగుతున్నాయి. ఆ గసంటివి అయితే కనిపిస్తున్నాయండి. గిట్లాంటివి కూడా ఉన్నాయి. జర దయచేసి అర్థం చేసుకోర్రి. మీరు మీ ఇద్దరి మధ్యలో మూడో వ్యక్తి రానంత వరకు చాలా సంతోషంగా హ్యాపీగా ఉంటారండి. మీరున్నంత ఆనందంగా ఇంకెవరు ఉండలేరు. ఒకరినొకరు అర్థం చేసుకుంటారు. మీరు అసలు ఒకరికి తెలియకుండా ఒకరికి మూడో కంటికి తెలియకుండా మీరు అన్ని పనులు ముగించుకుంటారు. అంటే ఇంకా తప్పు అర్థం చేసుకోవద్దు.
లేదండి ఏదైనా ఫ్లాట్ తీసుకోవాలనుకున్నారు, అది 10 మందికి చెప్పుకోరు. గోల్డ్ కొనుక్కోవాలనుకున్నారు, 10 మందికి చెప్పుకోరు. అదంతే, అది మీ ఇద్దరికి మాత్రమే తెలుస్తుంది. ఎవరికైనా ఏదైనా చేయాలనుకుంటే ఇద్దరిది ఒకే వే, ఇద్దరిది ఒకే మాట, ఒకే మాట మీద ఉంటారు. అలాంటి వారు మీ ఇద్దరు ఒకే మాట మీద ఉండేవారు. ఇలా ఎందుకు దోస్తానంలా ఇట్లా జరుగుతుంది అంటే కొంతమంది చెడగొట్టు దోస్తుతనాలు ఉంటాయి, కొంతమంది చుట్టాలు ఉంటారు, బంధువులు ఉంటారు, ఇంట్లో ఫ్యామిలీస్, యారన్లు, అత్తలు, అవ్వలు, అక్కలు, చెల్లెళ్ళు, మస్తు మంది ఇట్లుంటారండి. దోస్తులు ఆడవాళ్ళకు ఉంటారు, మొగోళ్ళకు ఉంటారు. మొగోళ్ళకు దోస్తులు ఉంటారు, అరే బయటకు వద్దాం పారా అంటారు, ఏదో చెప్తారు, బయట విషయాలు ఎన్నో వింటారు, అవన్నీ చిరాకు పడతారు మీ ఇంటి దగ్గరకు వచ్చి మీ మీద. మళ్ళీ అవన్నీ చిరాకు పడే దగ్గరకు వచ్చినా కూడా మిమ్మల్ని ఇంప్రెస్ చేస్తారండి. ఖచ్చితంగా ఆ మగవారు కానీ ఆడవారు కానీ మిమ్మల్ని ఇంప్రెస్ చేసే ప్రయత్నాలు అవుతున్నాయి. చాలా రకాలుగా ఏదో ఒక రకంగా మిమ్మల్ని ఖచ్చితంగా ఇంప్రెస్ చేస్తారు. ఇందులో ఎక్కువగా మ్యారేజ్ చేసుకోబోయే వాళ్ళు కనిపిస్తున్నారు. పెళ్లి చేసుకుందామని అనుకుంటున్నారు, పెళ్లి చేసుకుందామని మాట ఇవ్వడం జరిగింది, పెళ్లి చేసుకుందామని మాట తీసుకోవడం జరిగింది. కానీ ఇన్ని అనుకున్న తర్వాత మళ్ళీ కాల్ మెసేజ్ ఎందుకు రావట్లేదు అని ఎదురు చూస్తున్నారు. ఒక కాల్, ఒక మెసేజ్ అంటే చిన్నగా ఏదన్నా అనుకునేసరికి ఇప్పుడే గిట్లుంటే మరి పెళ్ళైనాక ఇంకా నా బతికేంది, పెళ్ళైన తర్వాత ఇంకెట్లుంటుంది, పెళ్ళి తర్వాత నా ఫ్యూచర్ ఏంది అని ఆలోచనలో పడడం జరిగింది. అందుకని ఇప్పుడు వీళ్ళు జరంతా ఫోన్ చేయడానికి, మెసేజ్ చేయడానికి కారణాలు వెతుకుతూ ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు మనము మొక్కై వంగంది మానై వంగుతుంది అన్నట్టు పెళ్లి చేసుకోక ముందుకే మనం అన్ని జాగ్రత్తలు పడితేనే కదా తర్వాత మన లైఫ్ మంచిగా ఉండేది. ఇప్పుడే గిట్ల చేస్తే తర్వాత పెళ్ళైనాక నా పరిస్థితి ఏంది, ఇగో నా పరిస్థితి ఏంటంటే పెళ్ళైనాక ఇగో గిట్ల అవుతుంది, జగులవుతా, అనవసరంగా టెన్షన్లు పడతా, రెండు ఇటు అత్తతోటో అవ్వతోటో అక్కయ్యలతోటో దోస్తులతోటో మందితోటో ఈ సమస్యలతోటి చుట్టుముట్టుకొని నేను ఒక పని చేసుకొని ఒక పని చేసుకోలేక ఎంతగానో బాధపడాల్సిన అవసరం అనేది నాకు వస్తుంది అని అయితే బాగా ఆలోచిస్తున్నారు, బాగా థింక్ చేస్తున్నారు. ఈ థింకింగ్లో మీకు మెసేజ్ చేయకపోవడం అనేది జరుగుతుందండి. ఇంకొకటి ఏం ఆలోచిస్తున్నారు, ఇంకొకటి ఏం ఆలోచిస్తున్నారంటే ఇగో మీకు కొంతమందికి, అందరికీ కాదు, కొంతమందికి మీ లైఫ్లోకి వచ్చిన మీ పర్సన్ ద్వారా మీరు చాలా గుణపాఠాలు నేర్చుకున్నారు. మీ పర్సన్ వల్ల మీరు చాలా గుణపాఠాలు నేర్చుకున్నారు. మీరు కొన్ని తెలియని విషయాలు మీ పర్సన్ నుండి నేర్చుకోవడం జరిగింది.
అవి ఎప్పుడు ఏ పని చేయాలి, ఎప్పుడు ఎక్కడికి వెళ్ళాలి, ఎవరితో ఎలా ఉండాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఏ పని చేస్తే బాగుపడతాము. మీరు జీరోలో ఉన్న వాళ్ళు హై లెవెల్కి వెళ్ళడం కూడా జరిగింది. అట్లాంటి సిచ్యువేషన్లో ఉండడం జరిగింది. హై లెవెల్లో ఉండి కింద పడడం కూడా జరిగింది. పడ్డవారు ఎప్పుడు చెడ్డవారు కారు. ఒకసారి దెబ్బ తాకింది అంటే కట్టు కట్టుకుంటాము, మళ్ళీ తిరిగి తాకకుండా చూసుకుంటాము. అలాంటి గుణపాఠాలు కూడా మీకు జరిగాయి. ఎందుకంటే ఇగో అట్లాంటివి జరుగుతున్నాయి కదా, మీరు లైఫ్లో మంచిగా స్ట్రాంగ్ ఉండగలుగుతారు. ఆమె కానీ అతను కానీ ఇద్దరిలో ఎవరైనా స్ట్రాంగ్ ఉంటారు, ఇంకా జరగకుండా చూసుకుంటారు. ఇంకా ముందు ఏం చేస్తే బాగుపడతాము, ఎట్లా ఉంటే బాగుంటాము, ఇతరులకు సాయం చేస్తారా, ఇంకేంటి అన్ని రకాలుగా మీరు నేర్చుకోవడం అనేది జరిగింది. ఒక తల్లి తన పురిటి నొప్పులను భరించి ఒక బిడ్డకు జన్మనిస్తే, మీ లైఫ్లోకి వచ్చిన పర్సన్ మీకు అన్ని రకాలుగా మీకు ఒక రకంగా వేద పండితులుగా చెప్పినట్టు మంచి నైపుణ్యతలు, మంచి గుణగణాలు తన ద్వారా మీకు కలిసి వచ్చింది. మీకు నిజంగా అంతా మంచి జరిగింది, జరుగుతుంది కూడా. మీరు జరుగుతుంది జరుగుతుంది కాబట్టే మీరు ఇంకా కూడా తన నుంచి మీరు కోలుకోవట్లేదు. ఇంకా మెసేజ్ చేయాలని అక్కడి వరకు ఉంది, ఇక్కడి వరకు ఉంది. ఈక్వల్ ప్రేమ అనేది ఉంది, అన్కండిషన్ లవ్ అంటే ప్రేమకు హద్దు అదుపు లేకుండా విపరీతమైన ప్రేమ. మీరు ఎంత ప్రేమిస్తున్నారో వారు కూడా అంతే ప్రేమిస్తున్నారు. మీరు ఏదైతే ఆలోచిస్తున్నారో వారు కూడా గదే ఆలోచిస్తున్నారండి. గదైతే జరుగుతుంది. మీరైతే ఏం ఆలోచించద్దు. సంతోషంగా త్వరలో హ్యాపీ ఫ్యామిలీ గడపాలి, మ్యారేజ్ జరుగుతుంది, హ్యాపీ ఫ్యామిలీ గడుపుతారు. సంతోషంగా ఉండే రోజులైతే త్వరలోనే వస్తున్నాయి. ఒకవేళ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉండి మెసేజ్ కాల్స్ రాని వాళ్ళకైతే ఖచ్చితంగా వస్తాయి. కొద్ది రోజులు వెయిట్ చేయండి. ఓపిక నిదానమే ప్రధానమన్నారు పెద్దలు. చెడపకురా చెడేవన్నారు చూడండి. మీరు మీ వారి నుంచి మెసేజ్ కాల్ రాకపోతే మీరు కూడా కొంచెం వెయిట్ చేయండి. వెయిటింగ్ అనేది కొంచెము ఎక్కువ తీపి కూడా తినడం కూడా చేదుగా మారుతుంది. అంటే వెయిటింగ్ కూడా బాగా వెయిట్ చేస్తే కూడా బాగుండదు. ఎంతవరకు లిమిట్స్ మీ పద్ధతుల ప్రకారం ఎంతవరకు వెయిట్ చేయాలో అంతవరకు వెయిట్ చేసి ఆ తర్వాత మీ తుది నిర్ణయం అనేది తీసుకోండి. ఓకేనా? మీరు ఖచ్చితంగా కలవబోయేవారు ఉన్నారు, కలుస్తారు. దానికి ఎప్పుడు కలుస్తారు ఏందనేది మళ్ళీ నేను టైం చూస్తాను. అంటే వేరే వేరే కార్డ్స్లో వేరే డెక్స్లో చూసి చెప్తాను. ఓకేనా? మీ వారికైతే హార్ట్ బ్రేకింగ్లో ఉంది. మీ ప్రేమను దొబ్బేసుకొని పోయినట్టుగా అయితే ఉంది. ఎందుకు దొబ్బేసుకున్నారు చెప్పన్నా? గిట్లా ఇక చెప్పినా కదా మెసేజ్లు ఫోన్లు గిదంతా అని. అయితే హార్ట్ బ్రేకింగ్ ఎందుకైంది? గిట్లనే ఇవన్నీ సమస్యల గురించి బాగా థింక్ చేయడం వల్ల హార్ట్ బ్రేకింగ్ అయింది. కొంచెం అంతా మీ మీద 100% ఉండే ప్రేమ ఒక 5% తగ్గింది, ఎక్కువ తగ్గలేదండి. బాగా చింతించకుర్రి, బాగా ఆలోచించకుర్రి. గిదైతే అంతా మంచి జరుగుతుంది. మీ లైఫ్లో మీరు నిజంగా ఒక హ్యాపీ సంతోషంగా, అసలు నిజంగా చెప్తున్నా, మనీ పరంగా కానీ, అంటే అన్ని చుట్టాలు, బంధువులు, స్నేహితులు ప్రతి ఒక్కరి తరపున కానీ మీరు సంతోషంగా హ్యాపీగా గడిపే రోజులు ఉండే. కానీ అన్ని రోజులు ఉండే మీకు ఇంత సంతోషంగా ఉన్న మీ లైఫ్లోకి ఒక వ్యక్తి వచ్చారు. ఆ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చి ఇంత సంతోషంగా ఎలా ఉండగలుగుతుంది అని చెప్పేసి మీ దగ్గర నుంచి ఈ సంతోషం మీరు ఎట్లా హ్యాండిల్ చేస్తున్నారు, ఇన్ని టెన్షన్లు ఏమీ లేకుండా ఇంత హ్యాపీనెస్గా ఎలా ఉండబోతున్నారు అని చెప్పేసి గుణపాఠం అనేది నేర్చుకోవడం జరిగింది. ఆ నేర్చుకోవడంలో కొంచెం మీ పైన ప్రేమ అనేది పెరిగింది, ప్రేమ పెరిగింది. నిజంగా అయితే కాల్ అయితే మెసేజ్ అయితే ఖచ్చితంగా కాల్ ఆర్ మెసేజ్ ఖచ్చితంగా కారణాలు అయితే గివే కనిపిస్తున్నాయండి. కాల్ మెసేజ్ రాకపోవడానికి అయితే రీజన్స్ అయితే గివే ఉన్నాయి. మీకు ఈ వీడియో ఎంతవరకు కనెక్ట్ అవుతుందో, మీకు ఎవరెవరైతే చూస్తున్నారో వీడియో చూసే ప్రతి ఒక్కరికి చెప్తున్నా, 30 or 40% resonate అయినా కూడా ఈ వీడియో మీకోసమే అనుకోరి, ఇది మీకే కనెక్ట్ అవుతుందని అనుకోరి. మిమ్మల్ని మీరు గుర్తు చేసుకోండి, ఒక అడుగు ముందుకేరి, అక్కడి నుంచి ఒక అడుగు ముందుకేస్తారు, మీరు ఒక అడుగు ముందుకేసి చూడండి, తగ్గండి. తగ్గకపోతే మీరు ఫూలిష్గా ఆలోచించకండి, వాళ్ళు ఫూలిష్గా ఆలోచించొద్దు. ఇద్దరు ఒకే వేళ నడవడం, ఒకే వేళ ఉండడం అనేది చాలా అమూల్యమైన బంధం. చాలా మంచిగా జరుగుతుంది, చాలా బాగుంటారు, సంతోషంగా ఉంటారు, హ్యాపీగా ఉంటారు. మీ పర్సన్ అయితే త్వరలోనే మీకు ఒక అడుగు ముందుకేసి మీరు అనుకున్నట్టు మీ మనస్ఫూర్తిగా మీ కోరికలకు విధంగా మీకు మనసుకు నచ్చే విధంగా మీరు నడుచుకోవాలని అయితే ఖచ్చితంగా అనుకుంటున్నారు. మంచి ప్రపోజల్తో తోటి మీ ముందుకు రావాలని కోరుకుంటున్నారు. అంటే మీరు కలిస్తే వాళ్ళకు హ్యాపీనెస్ ఇంత అంతా కాదండి, కొన్ని కోట్లు పెట్టి కొనలేనిది ప్రేమ. ఆ ప్రేమ అనేది మీ దగ్గరే ఉంది, అతని వాళ్ళ దగ్గరే ఉంది, అతని దగ్గర ఉంది, ఆమె దగ్గర ఉంది, ఇద్దరి దగ్గర ఎవరి దగ్గర అయినా కానీ సమానంగా ఉంది. ఆ సమానమైన ప్రేమను పంచుకోవడానికి వాళ్ళు ముందుగా వస్తున్నారు. ఆ ప్రేమను పంచుకోవడానికి మీరు రెడీగా ఉండండి. ఈ ఖచ్చితంగా కలుస్తారు. మీది ఇప్పటప్పటి బంధం కాదు, జన్మ జన్మల బంధం. మీకు ఎప్పుడో రాసి పెట్టాడు భగవంతుడు, మీరు ఇలా జీవించాలి, ఇలా ఉండాలి అని. అమూల్యమైన బంధానికి అద్భుతమైన అవకాశాలను మీరు వదులుకోకండి. మీరు దూరం కారు. మీరు దూరం అయిదామని ఎన్నిసార్లు ఆలోచించినా, ఎన్నిసార్లు థింక్ చేసినా, కొంతమంది 10 మందిలో పంచాయతీ పెట్టుకొని దూరం అయ్యే సమస్యలు కూడా వచ్చినప్పటికీ కూడా దూరం కారు. 10 మందిల పంచాయతీ అయినా, కోర్టు వరకు వెళ్ళినా, ఎక్కడి వరకు వెళ్ళినా విడిపోదాము అని ఆలోచనలు ఎంత ఎంత వస్తే అంత అంత దృఢంగా మీ బంధం గట్టి పడుతుంది. కొంతమందికి అయితే ఇలాగా జరుగుతుంది ఫ్యామిలీస్లలో. ఓకేనా అండి? కొంతమంది మరి మా పర్సన్ ఇట్లా కాల్ మెసేజ్ ఎందుకు చేయట్లేదు అని చెప్పేసి ఎదుటి వారిని అడగడాలు, తెలుసుకోవడాలు, అంటే ఎదుటిగా మీతోటి డైరెక్ట్గా మాట్లాడకుండా కారణాలు అని చెప్పాను కదా, ఇవే కారణాలు. ఎదుటివారికి అంటే మీ పర్సన్కి మీరు డైరెక్ట్గా కాల్ చేయకుండా మీ ఈగో హట్ అవుతుందన్న ఫీలింగ్లో మీరే ఇంకొకరిని సంప్రదింపడం, అంటే ఏం చేస్తున్నారు, ఎక్కడున్నారు, తింటున్నారా లేదా, టైంకి ఎలా ఉంటున్నారు, తన ఆరోగ్యం ఎలా ఉందని మీరు కనుక్కుంటున్నారు, వాళ్ళు కనుక్కుంటున్నారు. ఒకరి కోసం ఒకరు లైలా మజ్నులాగా భలే ఉన్నారండి మీరైతే. నిజంగా మీరు ఖచ్చితంగా కలుస్తారు, మస్తు మ్యారేజ్ అవుతుంది, కలుస్తారు, ప్రపోజల్ చేసుకుంటారు, హ్యాపీగా ఉండబోతారు, మంచి లైఫ్ లీడ్ చేస్తారు. ఇగో చూడండి, సెలబ్రేషన్ కార్డ్ వచ్చింది. మీరు కలిసినాక మళ్ళీ ఇంకా వేరే వాళ్ళకు దావత్ కూడా ఇస్తారు, మస్తు ఎంజాయ్ అయితే చేస్తారు. దావత్ ఇచ్చినా ఇవ్వకున్నా మీరిద్దరైతే మనసా కలిసి మంచిగా దావత్ చేసుకుంటారు. గుళ్ళెంబట, గోపురాలెంబట ఎన్ని దేవుళ్ళకు మొక్కిరో కలవాలని, ఎంతమందికి వేడుకున్నారో, ఎన్ని దేవుళ్ళకు శతకోటి వందనాలు పెట్టుకున్నారో, ఆ శివయ్యకు ఏ ముక్కోటి దేవతలకు ఎంతగానో మొక్కుకున్నారో కానీ మీరు ఖచ్చితంగా కలుస్తారు. కలిసిన తర్వాత మళ్ళీ మీరు మంచి రోజులు, ఖచ్చితంగా మీకు మంచి రోజులు వస్తాయి, హ్యాపీగా ఉంటారు. కాల్ ఆర్ మెసేజ్ ఖచ్చితంగా కొంతమందికి వస్తుంది. ఎప్పుడు వస్తుంది ఏందని చూద్దాం. బొడవంత రెక్క అయితే చూపిస్తా. బొడవంత రెక్కు కూడా చూడండి, ప్రపోజల్ వచ్చింది అంటే మీరు త్వరలో కలవబోతున్నారు, తొందరలో కలవబోతున్నారు. ఓకే, మరి ఇవన్నిటికీ టైం చూస్తా, తర్వాత వేస్తాను, అది మన ఏంజల్ గైడెన్స్లో చూస్తా. ఓకేనా? మరి ఎప్పుడు కలవబోతున్నారు? డివైన్ ఇచ్చే మెసేజ్ ఏంటి? Divine universe gratitude gratitude divine ఇచ్చే మెసేజ్ ఏంది? యూనివర్స్ గ్రాటిట్యూడ్ గ్రాటిట్యూడ్ డివైన్ ఇచ్చే మెసేజ్ ఏంది? Universe gratitude gratitude universe gratitude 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 divine ఇచ్చే మెసేజ్ ఏంటి చెప్పండి. యూనివర్స్ మా యూఎస్ యొక్క ఎప్పుడు కలుస్తారు ఏంటి? మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి? Divine universe gratitude universe gratitude universe gratitude universe gratitude. ఓకేనా? కొందరైతే ఒక ఏప్రిల్ వరకు, మార్చ్ ఏప్రిల్ వరకు కలుస్తారండి. కొందరు నెక్స్ట్ అదే మార్చ్, మళ్ళీ మార్చే వచ్చింది, మళ్ళీ జూలై ఆగస్ట్ 20 డేస్ తర్వాత, 20 డేస్ తర్వాత కావచ్చు, 21 డేస్ తర్వాత కావచ్చు, జూలై ఆగస్ట్ కావచ్చు. No thinking independent, but they chatting will be promoted and available. ఓకేనా? అర్థమవుతుందా అండి? మళ్ళీ చెప్పనా? నో థింకింగ్, నో థింకింగ్ అంటే మీరు ఏదైనా కానీ పాజిటివ్గా థింక్ చేయండి, నెగిటివ్గా థింక్ చేయకండి. అర్థమవుతుందా?
ఇండిపెండెంట్గా, బట్ they ఇండిపెండెంట్గా అంటే మీరు ఓన్గా సొంతగా వేరే వాళ్ళ నుంచి స్వీకరించకండి. చెప్పాను కదా ఇక్కడ సంప్రదింపులు అంటే ఇతరులను అడుగుతున్నారని చెప్పాను కదా, అలా అడగకుండా మీ ఓన్ డిసిషన్ తీసుకోండి. బట్ ఓన్ డిసిషన్ తీసుకోండి. చేంజ్ will be change అంటే మీకు చేంజ్ వస్తుంది. మీరు ఇండిపెండెంట్గా తీసుకునే ఆలోచనలలో చేంజ్ వస్తుంది. ఓకేనా? ప్రమోటెడ్ అంటే మీకు ఖచ్చితంగా మీరు అట్లా తీసుకుంటే మీకు ఏదైనా ప్రమోటెడ్ ఏదైనా మంచి అండ్ మీకు ఖచ్చితంగా ప్రమోటెడ్ అండ్ ఇంప్రూవ్మెంట్ అంటే మీకు ఖచ్చితంగా మీకు ప్రమోట్ చేసే ఇంప్రూవ్మెంట్ అంటే మంచిది జరుగుతుంది. ఓకేనా అండి? ఇక మరి నేను ఇప్పటి వరకు చెప్పింది అయితే కరెక్టా కాదా మనము ఇక్కడ తెలుసుకుందాం. ఓకేనా? యూనివర్స్ గ్రాటిట్యూడ్ చూసేవారు యూఎస్కి ఒక కరెక్ట్ రీడింగ్ ఇవ్వాలి. డివైన్స్ యూనివర్స్ యూనివర్స్ మీరు ఇచ్చే గైడెన్స్ ఏదైనా సరే మా యూఎస్కి కరెక్ట్గా రావాలని కోరుకుంటున్నాను. యూనివర్స్ మీరు ఇచ్చే గైడెన్స్ ఏదైనా కానీ కరెక్ట్గా రావాలని కోరుకుంటున్నాను. యూనివర్స్ వెయిట్, కొంచెం వెయిట్ చేయండి. వెయిట్ చేస్తే మీకు ఖచ్చితంగా ఫలితం వస్తుంది. ఓకేనా అండి? ఓపరిటిక్ క్యూరియాసిటీ, మీరు క్యూరియాసిటీతో ఉండండి, క్యూరియాసిటీగా ఉండండి. ఓకేనా? బిగ్ బిగ్ హ్యాపీ చారియట్స్ అంటే మీకు సంతోషమైన రోజులు త్వరలోనే రాబోతున్నాయి. మీరు కూల్గా ఉండే. బిగ్ అబెండెన్స్, మీరు నమ్మకంతో ఉండండి. జర దండం పెడతా. ఓకేనా? గది మనం చెప్పుకునేది. ఓకేనా? ఏదైనా సరే హెల్ప్ఫుల్ పాజిటివ్గా తీసుకోండి. ఏదైనా హెల్ప్ అంటే ఎవరి నుంచైనా మీరు హెల్ప్ఫుల్ పాలిటిక్ అంటే ఏదైనా మీరు హెల్ప్ తీసుకుంటారేమో వేరే వాళ్ళ దగ్గర హెల్ప్ తీసుకునే అవసరం వస్తే మీ శివయ్య దగ్గర మొక్కుకోండి. ఓకేనా? అది మీకు సక్సెస్ అనేది ఖచ్చితంగా అవుతుంది. కొంతమంది అయితే అన్లక్కీ అండి, కొంతమంది అన్లక్కీ, ఎందుకంటే అందరికీ కాదు, కొంతమంది. ఓకేనా? Is true. ఓకేనా? Is true. నేను ఇప్పటివరకు అయితే చెప్పింది is true. Okay అండి, అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. మళ్ళీ మళ్ళీ పేరు పేరున అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఆ శివయ్య ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సులు, ముక్కోటి దేవతల ఆశీస్సులు మీ అందరిపైన ఉండాలి. మీ ఆరోగ్యం, మీరు పెట్టుకున్న గోల్, మీరు అనుకున్న పనులు కరెక్ట్గా కావాలి. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారు కలవాలి.
మీ మనసు పడే బాధ అంతా తొలగిపోయి మీరు సంతోషంగా హ్యాపీగా గడపాలని నేను కోరుకుంటున్నాను. ఆ శివయ్య మీకు సంతోషాన్ని ఇవ్వాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరికీ దయచేసి పేరు పేరున మరి ఒకసారి నమస్కరించి అడుగుతున్నాను, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్స్ ఇవ్వండి, Shivaganga taro కామెంట్స్ ఇవ్వండి, ఓకేనా? మీకు ఇది ఎవరికైనా 30 or 40% connect అయితే ఖచ్చితంగా రీడింగ్ ఇష్టం ఉంటే తీసుకోండి, లేకపోతే లేదు. ఇంట్లో బడనే అంటే ఇబ్బంది పెట్టాల్సిన అవసరం లేదు. ఇంకొకటి ఏంటంటే అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీతో మీ స్నేహ పటేల్. రేపటి కంటెంట్లో మళ్ళీ కలుద్దాం. Okay, bye.